యేసుక్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ మాటను మనం చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ మాట.
శరీర సంబంధమైన సాధకము
శరీర సంబంధమైన సాధకము
కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని,
కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని దైవభక్తి
దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను
ఇప్పటి జీవము విషయములోను
రాబోవు జీవము విషయములోను
రాబోవు జీవము విషయములోను
వాగ్దానముతో కూడినదైనందున
వాగ్దానముతో కూడినదైనందున
అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును.
అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును. అందరూ ఆమేందని చెప్పండి. ప్రయోజనకరము అనండి అందరు కూడా. ఏది ప్రయోజనకరమో ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. పౌలు గారికి ఒక కుమారుడున్నాడు. ఏ కుమారుడు? ఆత్మీయ కుమారుడు. సో ఆత్మీయ కుమారుడికి ఒక చక్కటి లేఖ రాస్తున్నాడు, ఉత్తరం రాస్తున్నాడు. అయితే ఇతడు యవన కాలంలో ఉన్నవాడు. సో యవన కాలంలో ఉన్న వారికి కావలసినవి, ఉండాల్సినవి, చేయాల్సినవి పౌలు రాస్తూ ఒక మాట రాస్తున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు? మొట్టమొదటిగా శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరము. అంటే ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఎక్సర్సైజ్ అని ఉంది. దేవునికి స్తోత్రం. ఎక్సర్సైజ్ ఎంతమంది చేస్తున్నారు ఎక్సర్సైజ్ కదా? గ్రౌండ్లోకి వెళ్తారు, జిమ్లకు వెళ్తారు కదా. అంటే శరీర సంబంధమైన వాటికి ఏం చేస్తుంటారు? పని పెట్టుతారు, ఎక్సర్సైజ్ చేస్తుంటారు. It's good.
ఎక్సర్సైజ్ చేయాలి. దేవునికి స్తోత్రం. లేకపోతే మనుషులు వేరేగా తయారవుతుంటారు కదా. సో ఎక్సర్సైజ్ అనేది మనకు ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ముఖ్యంగా యవన పిల్లలు, యవన బిడ్డలు ఎక్సర్సైజ్ విషయంలో చాలా ఆసక్తి కనపరుస్తుంటారు కొంతమంది. అందుకే వాళ్ళు బాడీ బిల్డర్లు అవుతూ ఉంటారు కదా. జిమ్ములు వాళ్ళ కోసం పెట్టబడి ఉంటాయి. కానీ నేను గమనించింది ఏంటంటే, జిమ్ముకు మనము నెలకు కడతాం కానీ పోయేది 2 రోజులు 3 రోజులు ఉంటుంది అంతే కదా. కానీ కొంతమంది ఎట్లుంటారంటే సంవత్సరం కట్టేస్తారు, 2 సంవత్సరాలు చేస్తారు. అంటే అంత ఆసక్తి ఉంటుంది అనమాట. 24 గంటలు ఎక్కడ కనబడుతుంటారు వాళ్ళు? జిమ్ములలోనే కనబడతా ఉంటారు. దేవునికి స్తోత్రం. లేడీస్కి జిమ్ ఉంది, జెంట్స్కి జిమ్ ఉంది కదా. ఇద్దరు కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. అది చాలా మంచిది. దేవునికి స్తోత్రం. వాక్యానుసారంగా కూడా ఇక్కడ చెప్తున్నాడు ఎక్సర్సైజ్ చేయాలని. తిని పడుకోద్దట. ఏం చేయాలి మనము? ఎక్సర్సైజ్ చేయాలి. దేహానికి కొంచెం ఏం పెట్టాలా? పని పెట్టాలా. దేవునికి స్తోత్రం. అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇక ఎక్సర్సైజే సర్వం అనుకొని 24 గంటలు ఎక్కడుంటారు వాళ్ళు? జిమ్లలోనే ఉంటారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు ఇక్కడ? శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనము నువ్వు గాని దైవభక్తి అన్నది ఇది చాలా ప్రాముఖ్యమైనది. యవన బిడ్డలకు ఉండవలసినది ఏంటి? దైవభక్తి. చెప్పండి ఏంటి అంటే దేవుని మీద మనకు ఉండవలసినది. అంటే శరీర సంబంధమైన విషయాలు కంటే ఆత్మ సంబంధమైన విషయాల మీద మనం ఎప్పుడు కూడా మనము ఆసక్తిని కనుపరచాలి. అవి మనకు ఏమై ఉన్నాయట? ప్రయోజనకరమై ఉన్నవి. దేవునికి స్తోత్రం. దైవ భక్తి అనేది ఏంటది? ప్రయోజనకరమైంది. ఏవి ప్రయోజనకరము అంటే మొట్టమొదటిగా దైవ భక్తి అనేది మనకు ప్రయోజనకరమైంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో ఈ దైవ భక్తిలో మనం ఎప్పుడు కూడా ఎదగడము నేర్చుకోవాలి. దేవునామానికి మహిమ కలుగునుగాక. సో శరీర సంబంధంగా ఎదగడానికి మనం ఏం చేస్తుంటాం? అన్ని రకాలైన ఫ్రూట్స్ తింటాం, అన్ని రకాలైన ప్రోటీన్స్, విటమిన్స్ కదా, ఇంకా రకరకాల అన్ని కూడా పంపిస్తుంటాం శరీరం స్ట్రాంగ్గా ఉండడానికి, శరీరం బలంగా ఉండడానికి. అయితే ఇప్పుడు ఆత్మ సంబంధమైన విషయాలలో ఈ ఆత్మ సంబంధమైన దైవ భక్తి అనేది ప్రయోజనకరము అని పౌలు గారు తిమోతికి రాస్తూ అంటున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలా? దైవ భక్తి ఇప్పటికీ జీవమును విషయములోను రాబోవు జీవ విషయములోను వాగ్దానములతో కూడినదైనందున అది అన్ని విషయములలో ఏమై ఉన్నవి?
ప్రయోజనకరమై ఉన్నవి. దేవునికి స్తోత్రం. దైవ భక్తి కలిగిన వాడు ఏమవుతాడు తెలుసా? ఈ జీవములో రాబోవు జీవములో కూడా వాడికి అది ఏమవుతుంది? ప్రయోజనకరం అవుతుంది. దేవునికి స్తోత్రం. It will benefit your life. So benefits ఏంటంటే, మొట్టమొదటిగా మనం దైవ భక్తి కలిగి జీవించడం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. దైవ భక్తి అంటే ఏంటి చెప్పండి? దైవభక్తి అంటే ఏంటో? అది ప్రయోజనకరమైంది అంటున్నాడు ఇక్కడ. భక్తి చాలా రకాలుగా ఉంటుంది కదా. దేవునికి స్తోత్రం. అది మనను కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. సో దైవ భక్తి అంటే ఏంటో దేవుని వాక్యంలోని మనం చూద్దాం. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం అన్నిటికీ జవాబు అని చెప్పండి. హల్లెలూయా. దైవభక్తి ఏమైందట మన జీవితానికి? ప్రయోజనకరమైంది. It will benefits us. So దైవ భక్తి అని అంటే ఏంటంటే, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ మాటను మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27వ మాట.
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును
పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా,
నిష్కలంకమునైన భక్తి ఏది అనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్లను
దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయేనే.
దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మొట్టమొదటిగా దైవ భక్తి అని అంటే అది ఏంటో తెలుసా? ఇహలోక సంబంధమైన మాలిన్యమును అంటకుండా తమ్మును తాము భద్రపరచుకోవడమే, లేకపోతే కాపాడుకోవడమే. అందుకే ఈ జీవము రాబోయే జీవమునకు ఇది ఏమై ఉన్నది? ప్రయోజనకరమై ఉన్నది. కారణం ఏంటంటే, మనము ఇహలోక సంబంధమైన మాలిన్యమును అంటుకోకుండా కాపాడుకునే దాన్ని ఏమంటారు? భక్తి అంటారు. దేవునికి స్తోత్రం. అదే దైవ భక్తి అంటే. అంటే పేతురు అంటారు కదా, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని ప్రభు చెప్పారని. సో మనం పరిశుద్ధతను మెయింటైన్ చేయడమే భక్తి అంటే. దేవునామానికి మహిమ కలుగును గాక. కానీ మతం వేరేగా చెప్తుంది భక్తి అంటే. మతం బయట సంబంధమైన విషయాలను కనుపరుస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఫర్ ఉదాహరణ, యూనిఫామ్ కోడ్ ఉంటుంది మనకు కదా, చర్చ్కి వచ్చేటప్పుడు తెల్ల డ్రెస్సులు వేసుకోవాలని. దేవునికి స్తోత్రం కదా. కొన్ని రోజులు కొంతమంది నల్ల డ్రెస్సులు వేసుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే దుఃఖ దినాలంట అవి.
సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కదా బయట అవుట్వర్డ్ భక్తిని కనుపరచడం ప్రారంభిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది విభూతులు పోసుకుంటా ఉంటారు, కొంతమంది క్యాండిల్ పెడతా ఉంటారు, కొంతమంది టెంకాయలు కొడతా ఉంటారు కదా, కొంతమంది ధూపం వేస్తా ఉంటారు. ఇదంతా కూడా ఏమనుకుంటుంటారు? దేవుని పట్ల ఉన్న భక్తి అనుకుంటారు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు స్నానం చేసే రావాలా కదా. దేవునికి స్తోత్రం. కొంతమంది అయితే తడి బట్టలతోటే రావాలా కదా. ఇది ఎట్లుంటుంది చూడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బలమైన వాక్యము ఒకరోజు ఒక దగ్గర అవకాశం ఇచ్చారు నాకు. బలమైన వర్తమానం విన్నాం. దేవునికి స్తోత్రం. దాని తర్వాత అప్పటి వరకు వాళ్ళు ఆమేన్ హల్లెలూయా అన్ని బాగానే అన్నారు. అయిపోయిన తర్వాత అందరికీ క్యాండిల్ ఇస్తూ ఉన్నారు. నాకు అర్థం కాలే, ఎందుకంటే అది క్రిస్మస్ టైం కూడా కాకపోయే. దేవునికి స్తోత్రం. క్యాండిల్ ఇస్తున్నారు రే రబ్బా అనుకున్నాను. దాని తర్వాత క్యాండిల్ ముట్టించుకొని నా దీపము అని పాడతారేమో, బాగుంటుంది కదా, మనం పాడొచ్చు అనుకున్నాం. అది చేయలే. క్యాండిల్ ముట్టించుకొని అందరు బయటికి పోయినారు. పోయి ప్రతి ఒక్కరు చర్చి చుట్టూ తిరుగుతున్నారు క్యాండిల్ పట్టుకొని. నేనన్నా, నేను రానురా బాబు అన్నాను. ఎందుకు? మనకు తెలుసు కాబట్టి. హల్లెలూయా. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, చర్చి చుట్టూ తిరిగితే అదొక భక్తి, అదొక భక్తి కదా. దేవునికి స్తోత్రం. కానీ వాక్యం అది చెప్తుందా? క్యాండిల్ కనబడుతుందా? హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. బైబిల్లో కనిపించిన అన్ని కూడా ఆత్మ సంబంధమైన విషయాలను, ఆత్మతో అలంకరింపబడిన విషయాలే రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మందిరములో దీపం ఉండాలంటే అది నిత్యము వెలుగుతూ ఉండాలి అని ఉంది. అయితే ఆ దీపం ఏదో కాదు, మన ఆత్మనే. ఆత్మ ఎప్పుడు కూడా ఏమవుతుండాలో దేవునిలో వెలుగుతూ ఉండాలి. ఆ ఆత్మకు కావాల్సింది, దీపానికి కావాల్సింది నూనె. కాబట్టి ఎప్పుడు మనకు కూడా నూనె తగ్గిపోద్దు. ఆ నూనె దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యం. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నంత కాలం మనం వెలుగుతూనే ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటివి ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తే అది ఏమనుకుంటున్నారు దాన్ని వాళ్ళు? భక్తి అనుకుంటున్నారు. అందుకే ఇక్కడ యాకోబు రాస్తూ అంటాడు, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా ఏది మనకు ప్రయోజనము అనంటే, ఒకటి మనను మనము భద్రపరచుకోవడం. ఫస్ట్ థింగ్ అది.
దాని తర్వాతనే నెక్స్ట్ థింగ్ ఏది? దిక్కులేని పిల్లలు, విధవరాండ్లు. ఏమే మనం ఏమైపోతుంటామంటే దిక్కులేని పిల్లలు, విధవరాండ్లను కష్ట సమయాలలో పరామర్శిస్తాం, మంచిదే. కానీ అదే భక్తి అనుకుంటాం, కాదు. దానికంటే ముందొకటి ఉంది, మనను మనము పవిత్రపరుచుకొని ఉండాలి. మనను మనము ఎప్పుడు కూడా యేసు రక్తంతో మన హృదయం కడగబడి ఎప్పుడు కూడా ఆయన రక్తం క్రింద ఉండాలి. దేవునికి స్తోత్రం. అదే నిజమైన దైవభక్తి, అదే మనకు ప్రయోజనకరమైనది. సో ప్రయోజనకరమైనది ఏంటో తెలుసా? పరిశుద్ధమైన జీవితం జీవించడమే. సో ఈరోజు యవనస్తులు ఎట్లుండాలా చెప్పాలి అందరు కూడా? ఎట్లుండాలి యవన బిడ్డలు? పరిశుద్ధంగా ఉండాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏవి మనను అంటకుండా, ఏవి మనను తగలకుండా, తన్ను తాను ఏం చేయడం అంట? తనకంటకుండా తన్ను తాను, అందరు చెప్పాలా, కాపాడుకునుటయే అనండి అందరు కూడా. దేవుడు నిన్ను కాపాడుతాడుగా, నువ్వు నిన్ను కూడా కాపాడుకోవాలట. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ఇష్టపడితే దేవుడు నిన్ను కాపాడుతాడు. ఫస్ట్ నీకు ఎందుకంటే దేవుడు ఏం చేశాడంటే మనకు సెల్ఫ్ will ఇచ్చేసాడు అనమాట. అంటే మనకి ఏమి ఇచ్చేసాడు? చాయిస్. నువ్వు ఏదైనా కోరుకో అన్నాడు. ఆశీర్వాదం నీ ఎదుట ఉంది, శాపం నీ ఎదుట ఉంది, నువ్వు ఏం కోరుకుంటావు కోరుకో అన్నాడు. సో ఇప్పుడు కోరుకోవాల్సింది ఎవరు? దేవుడు. కోరుకొని ఇవ్వడైనా నీ ముందు తెచ్చి పెడతాడు. నువ్వు ఏ మార్గం గుండా వెళ్తావు నీ ఇష్టం అంటాడు. ఎందుకంటే బలవంతం చేసే దేవుడు కాదు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు స్వేచ్ఛనిచ్చాడు, హల్లెలూయా. అందుకే చూడండి, 10th class అయిపోయి ఇంటర్మీడియట్ రాగానే ఒకలాంటి మైండ్ సెట్ వస్తుంది మనకు, ఒకలాంటి ఫీలింగ్స్ వస్తాయి మనకు కదా. అప్పటి వరకు అన్ని చెప్పినా వింటాం, కానీ అప్పటి నుంచి మనం చెప్పేది వినాలనుకుంటాం. సో అది ఒక రాంటి ఏమొచ్చింటది? స్వేచ్ఛ, స్వాతంత్రం వచ్చింటది. అయితే పెద్దవాళ్ళు కూడా, తల్లిదండ్రులు కూడా ఏమనుకుంటారంటే పిల్లలు పెద్దగా అవుతున్నారులే అని చెప్పడం ఏం చేస్తారు, మెల్లిమెల్లిగా మానుకుంటుంటారు. కారణం ఏంటంటే వాడికి వయసు వస్తూ ఉంది, వాడికి ఏది మంచో ఏది చెడో తెలుసుకుంటారు కాబట్టి, తెలుసు కాబట్టి దాని ప్రకారం వెళ్తారులే అని మీ పైన 100% నమ్మకం పెట్టుకుంటారు. అందరూ ఏమైందని చెప్పండి. కొంతమంది కంప్లైంట్లు ఏంటంటే, మా ఇంటి వాళ్ళు నన్ను నమ్మరన్నా, నమ్ముకుంటే ఎందుకు పంపించినారన్నా. హల్లెలూయా. నమ్ముతున్నారు కాబట్టే దేవునికి స్తోత్రం పంపిస్తున్నారు, నమ్ముతున్నారు కాబట్టే మీకు కావలసిన ఇస్తున్నారు, నమ్ముతున్నారు కాబట్టే మీకు ఏమో ఉపయోగమో అవసరమో చేస్తున్నారు. కాబట్టి మనం ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి, కాపాడుకునే పని మనది. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. యోసేపు తన్ను తాను ఏం చేశాడు? కాపాడుకున్నాడు. కొన్నిసార్లు మనకు మనం కాపాడుకున్నందుకు ఏమవుతుందంటే జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఏమనుభవించాల్సి వస్తుంది? జైలు శిక్ష.
ఒక చెర, ఒక సమస్య, ఒక ఇరుకు. కొన్నిసార్లు ప్రజలు మనల్ని అనేక రకాలుగా మాట్లాడతారు కదా. యోసేపు ఎన్ని మాటలు అనిపించుకున్నాడో. ఊరికే జైలుకు పోలేనా? జైల్లో ఉన్నారంటే 100% అంటారు, ఏదో ఒక మాట అంటారు కదా. చూడరా, వాళ్ళ ఇంట్లో ఉన్నవాడు ఆ ఇంటికే ఏం చేశాడు? ఎసురు పెట్టాడు. ఎంత ప్రమాదకరమైన వాడు వీడు, అసలు వీడు మనిషేనా కదా, తల్లి లాంటి ఆమె అని ఇంక అనేక రకరకాలైన మాటలు అనిపించుకొని ఉంటాడు. ప్రతిది కూడా తట్టుకున్నాడైనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి మాట కూడా ఏం చేశాడు? విన్నాడైనా, అట్లనే ఉన్నాడైనా. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే అతనికి తెలుసు, నేను నా దేవుని ఎదుట నిందారహితుడిగా ఉన్నాను, పవిత్రమైన జీవితం నేను జీవిస్తున్నాను. లోకం నన్ను గురించి ఏమన్నా అనుకొని, లోకం నా గురించి ఏమైనా మాట్లాడని, లోకానికి ఏముంటుందంటే రెండు నాలుకలు ఉంటాయి. ఆమేన్, అది గుర్తుపెట్టుకోవాలి. శబాష్ రాజా అంటారు, అప్పుడే తేడా వస్తే ఆడా అని అంటారు. అది లోకం. కాబట్టి లోకం కోసం మనం బ్రతుకోద్దు. అందుకంటాడు ప్రభు, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు అంటాడు. దేవునికి స్తోత్రం. లోకమైనను లోకంలో ఉన్న వాటినైనను మనం ప్రేమిస్తే తండ్రి ప్రేమ మన యందు నిలిచి ఉండదు. అందుకే లోకంతో మనకు పని లేదు. యోసేపు కూడా లోకంతో పని పెట్టుకోలేదు. దేవునామానికి మహిమ కలుగును గాక. అందుకే ఆదికాండం 39వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ 3 సార్లు రాయబడింది. ఏమనంటే యెహోవా యోసేపుకు తోడై ఉండెను. దేవునామానికి మహిమ కలుగును గాక. జైలుకు పోకముందే తోడుగున్నాడంట దేవుడు. ఎందుకు? వీడు వీని పవిత్రతను కాపాడుకోవడానికి కదా ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఆ ప్రయత్నంలో వీని మీద అందరు బురద జల్లుతారు, వీని అనేక రకాల మాటలు అంటారు, అనేక రకాలుగా వీని గురించి చెప్తారు. అయితే వానికి నేను తోడై ఉండి, దేవునికి స్తోత్రం, వాని నేను తప్పిస్తానని దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. హల్లెలూయా. ఏమైంది? దేవుడు మనకు తోడుగా ఉంటే తప్పిస్తాడు, అంతే. నీకు దేవుడు తోడుగున్నాడని ఎట్లా తెలుస్తుంది అంటే నువ్వు తప్పించుకుంటావు. హల్లెలూయా. కొన్నిసార్లు శిక్ష పడి ఉంటుంది, కొన్నిసార్లు ఆ మార్గం గుండా వెళ్ళింటావు. ఏమేన్? హల్లెలూయా. యోసేపులో ఉన్న అద్భుతం ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు కలలు కనేవాడుగా ఉన్నాడు, కానీ జైలుకు పోయినాక అభిషేకం ఎక్కువైంది. ఆమేన్, హల్లెలూయా. ఇంట్లో కలలు కనేవాడని చెప్పండి ఇంకొకసారి, ఇంకొక మారు. ఇంట్లో కలలు కనేవాడు యోసేపు, కానీ ఇప్పుడు జైల్లోకి వెళ్ళిన తర్వాత కలల యొక్క భావాలను తెలియజేసే యోసేపుగా మార్చబడ్డాడు. హల్లెలూయా.
కలల యొక్క భావం, ఈయన కలలు కాదు, వేరే వాళ్ళకు వచ్చిన కలల యొక్క భావాన్ని చెప్తున్నాడు జైల్లో. అద్భుతం ఏంటంటే తన్ను తాను కాపాడుకున్నందుకు జైల్లో ఆయన ఒక అధికారిలాగా పనిచేస్తున్నాడు, ఒక అధికారిలాగా ఉన్నాడు. ఎందుకంటే అధికారికి దేవుడు అతనికి అతని పట్ల ఏం పుట్టించాడు? దయను పుట్టించాడు. అందుకే యోసేపుకు జైలు తాళాలన్నీ ఇచ్చేసాడు ఆయన. మనోడు పారిపోవాలంటే పారిపోవచ్చు. హల్లెలూయా. కానీ అతడు ఒకటే ఒకటి అనుకున్నాడు, ఏంటో తెలుసా? ఒకటే ఒకటి ఆలోచన చేశాడు, ఏంటో తెలుసా? వీళ్ళందరూ కాదు, దేవుడు నన్ను గుర్తించాలి, దేవుడే నన్ను హెచ్చించాలి. చెప్పండి, దేవుడు నన్ను గుర్తించాలి, దేవుడే నన్ను హెచ్చించాలి. ఆమేన్. దేవుడు ఒక్కసారి ఒక్క వ్యక్తిని హెచ్చించడం ప్రారంభిస్తే ఏ వ్యక్తి ఏ శక్తి అది ఆపలేరు దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యోసేపు గురించి ఏమని చెప్పబడిందో తెలుసా? అతడు ఫలించెడి కొమ్మ. యోసేపు అనగా ఎవరు? ఫలించెడి కొమ్మ. ఎప్పుడయ్యాడు? తన భక్తిని అతడు కాపాడుకున్నప్పుడు అది ప్రయోజనం అనుకున్నాడు. నా యొక్క దేహము దేవుని ఆలయం, సో ఈ ఆలయాన్ని నేను అనవసరమైన వాటికి ఏం చేయొద్దు, వాడొద్దు. ఇది కేవలం దేవుని సన్నిధిని మోసేదిగానే ఉండాలి, ఇది దేవుని వాక్యాన్ని మోసేదిగానే ఉండాలి, ఈ దేవుని యొక్క కాడిమ్రాను మోసేదిగా ఉండాలి. కాబట్టి ఇక వేరే ఆలోచన వద్దని దీన్ని కాపాడుకోవడానికి యోసేపు ఆ ప్రాంతంలోంచి పారిపోయాడని వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పారిపోయినందుకు శిక్ష వేశారు. శిక్ష వేసినందుకు కూడా ఇతడు ఏం ఫీల్ కాలేదు. ఆమేన్. అక్కడ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. ఆమేన్. లీడర్ లీడరే. హల్లెలూయా. అక్కడ వాళ్ళకు ఏం చేస్తున్నాడు? సమాధానాలు ఇస్తూ వాళ్ళను బలపరిచి నడిపించాడు. దేవునికి స్తోత్రం. ఒక సమయం వచ్చింది, అతడు తన్ను తాను కాపాడుకున్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఏం చేశాడు? దేవునికి స్తోత్రం. ఐగుప్తు దేశానికి ఒక ప్రధానమంత్రిగా దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న చిన్న కలలు వచ్చాయి, చిన్న చిన్న దర్శనాలు వచ్చాయి. ఇప్పుడు ఏం జరిగింది? రాజుగారి కళ యొక్క దర్శనాన్ని యొక్క భావాన్ని చెప్పే స్టేజ్కి వెళ్ళిపోయినాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీరు గుర్తుపెట్టుకోవాలా, మీ పవిత్రని కాపాడుకున్నప్పుడు ఒక చిన్న పరిచర్య దేవుడు మీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ చిన్న పరిచర్యలో నువ్వు ఏముండాలా? నమ్మకంగా ఉండాలా. ఎప్పుడైతే చిన్న దాంట్లో నువ్వు నమ్మకంగా ఉంటావో, దేవునికి స్తోత్రం, దేవుడు ఏం చేస్తాడు? ఆ గొప్ప వాటిపైన నీకు అధికారం ఇస్తాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఆ చిన్న చెప్పుల పరిచర్య దగ్గర నేను నిలబడినందుకు 8 ఏండ్లు విసుక్కోకుండా, గొనుక్కోకుండా, ఇది నా బాధ్యత, నేను కాకపోతే ఎవరు అన్నట్టుగా నేను ప్రవర్తించి, ఎవరు వచ్చినా రాకున్నా, అది ఎండాకాలం కావచ్చు, వర్షాకాలం కావచ్చు, చలికాలం కావచ్చు, నా పని నేను అందరికంటే ముందు రావాలి. అందరికంటే ముందు వచ్చి ఉంటేనే కదా ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళ చెప్పులు ఆర్డర్గా పెట్టుకోవడానికి ఉంటుంది. అందరూ వచ్చిన తర్వాత నేను వస్తే అంత అక్రమం అయిపోతుంది అక్కడ అన్నట్టుగా ముందు వచ్చి నిలబడి ఆ పరిచర్య చేసినందుకు దేవుడు ఈరోజు తన కృపలో ముందుకు సాగిస్తున్నాడు. హల్లెలూయా. సో ఈరోజు అంతే, మీ జీవితాలు అందరి జీవితాలు అంతే. అందుకే చిన్న దాంట్లో మనం నమ్మకంగా ఉండడం నేర్చుకోవాలి. యోసేపు తను తాను కాపాడుకున్నాడు. ఆమేన్. ఇహలోక మాలిన్యం అంటుకోకుండా. అందుకే యోసేపును దేవుడు ఏం చేశాడు? గొప్పగా గొప్పగా, దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పాలంటే అన్నదాతగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ఆహారాన్ని సిద్ధపరిచేవాడిగా. ఏం అద్భుతమైన పరిచర్యే కదా. ప్రతి ఒక్కరికి, ఎవరికి కరువులో ఉన్న వారికి అన్నం పెడుతున్నాడు ఈయన. అదే భక్తి అంటే. దిక్కులేని పిల్లలకు, విధవరాళ్ళకంటే అదే. సో ఇప్పుడు దిక్కులేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, దేశాలు ఉన్నాయి, మామూలు కాదు దేశాలంట. ఐగుప్తులో ఉన్నంత సమృద్ధి ప్రపంచంలో ఏ దేశాలు, అన్ని దేశాలు కరువులో ఉన్నాయి. అన్ని దేశాలలో ఎక్కడికి వస్తున్నారు ఎత్తుక్కుంటే ఆహారం కోసం? ఐగుప్తులోకి వస్తున్నారు. ఐగుప్తులో అంత సమృద్ధి అయిన ఆహారం ఉండడానికి కారణం ఏంటంటే, ఒకడు నిజమైన భక్తి కలిగిన వాడు నిలబడ్డాడు కాబట్టి. తన మాలిన్యం, తన దేహాన్ని పవిత్రంగా కాపాడుకునేవాడు, మనసాక్షిని కాపాడుకునేవాడు, తలంపులను కాపాడుకునేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి వాని ఒక్కని బట్టి ఆ దేశం అంతటిని దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరో తెలుసా? ఒక్కరిని బట్టి, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నిన్ను బట్టి నీ ఫ్రెండ్స్ని ఆశీర్వదిస్తాడు. నిన్ను బట్టి నీ సంఘాన్ని ఆశీర్వదిస్తాడు. నిన్ను బట్టి నీ ప్రాంతాన్ని ఆశీర్వదిస్తాడు. నిన్ను బట్టే, యోసేపును బట్టే. దేవునికి స్తోత్రం. ఒక్క పవిత్రంగా జీవించేవాడు ఒక్కరిని చూశాడు దేవుడు, వాని ఒక్కని గురించి కదా. అందుకే అబ్రహాం ఏమంటాడు తెలుసా? సొదొమ గొమొర్రాకు వెళ్తున్నారు వీళ్ళు నాశనం చేయడానికి. అప్పుడు అంటారు, ఒక 80 మంది నీతిమంతులుంటే ఆ ప్రాంతం వదిలేస్తావయ్యా అన్నాడు. ఎస్ అన్నారు వాళ్ళు. దాని తర్వాత కదా ఒక 40 మంది, ఒక 30 మంది అనుకుంటా వచ్చి ఒక 10 మంది దగ్గరికి వచ్చి ఆగిపోయాడు అబ్రహాం. దేవునికి స్తోత్రం. దేవుడు అంటాడు, ఒక్కడున్నా చాలు, ఆ ఒక్కరిని బట్టి నేను ఏం చేస్తాను? ఆ ప్రాంతాన్ని కాపాడుతాను. ఆ ఒక్కరిని బట్టి నేను ఆ ప్రాంతాన్ని ఏం చేస్తాను? ఆశీర్వదిస్తాను. ఆ ఒక్కరిని బట్టి ఆ ప్రాంతాన్ని ఏం చేస్తాను? దీవిస్తాను. దేవునికి స్తోత్రం. ఈరోజు నా మెసేజ్ ఏంటంటే, ఆ ఒక్కడు నువ్వెందుకు కావద్దు? ఏమేన్? ఈ భక్తి ప్రయోజనకరమైనది. ఇది దేవునామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును. కనిపించిన దగ్గర అల్లా మునిగేది కాదు భక్తి అంటే. ఆమేన్. దేవునికి స్తోత్రం. భక్తి అంటే హృదయ శుద్ధిని ప్రేమించేదే భక్తి. ఇహలోక మాలిన్యం అంటుకోకుండా మనను మనం భద్రపరచుకోవడం, కాపాడుకోవడమే భక్తి. ఈ ఒక్క విషయాన్ని బట్టే ఏమంటారు తెలుసా? దేవునికి స్తోత్రం. పౌలు గారు తిమోతితో అది ప్రయోజనకరమైంది. ఈ జీవం రాబోతున్న ఆ జీవములో ఇది ఏం చేస్తుంది మనను? మనకు అది ప్రయోజనకరంగా మార్చబడుతుంది. కారణం ఎందుకంటే నీవు భక్తి, దైవ భక్తి కలిగి నడుచుకుంటున్నావు కాబట్టి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. రెండవదిగా చూడండి, భక్తి అంటే ఏంటో. 1 యాకోబు రాసిన మొదటి పత్రిక 1:26 వచనం.
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
ఆమేన్. రెండోది ఏంటి? నిజమైన భక్తి అంటే రెండోది ఏంటో తెలుసా? మన నోటికి కళ్ళెం పెట్టుకోవడమే. చెప్పండి అందరు కూడా, నోటికి ఏం పెట్టుకోవాలా? కళ్ళెం దేనికి పెడతారు? మామూలుగా గుర్రంకి పెడతారు కదా. కళ్ళెం దేనికి పెడతారు? గాడిదకా కదా, గుర్రానికి పెడతారు. ఆ కళ్ళెం లేకపోతే గుర్రంని మనము దాన్ని ఏం చేయలేము, దాని స్పీడ్ని ఆపలేమని చెప్పండి పక్కన వాళ్ళతో. చాలా స్పీడ్ ఉంటుంది అది. దేవునికి స్తోత్రం. గుర్రం లాగా పరిగెడుతున్నాడు రబ్బా అంటుంటారు చూడు. ఈ టంగ్ కూడా అంతే అంట, చాలా స్పీడ్గా మాట్లాడుతుంది నోరు కదా. అమ్మో వాడు నోరు తెరిచాడంటే, ఆమె నోరు తెరిచిందంటే అంటుంటారు. సో భక్తి కలిగిన వారు ఏం చేయాలంట? నిజమైన భక్తి అంటే ఏంటంటే నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. ఏమంటున్నాడు ఇక్కడ? నోటికి ఏం పెట్టాలా? కళ్ళెము. దేవునికి స్తోత్రం. నోటికి కళ్ళెం పెట్టుకోవడమే నిజమైన దైవభక్తి. హల్లెలూయా. అందుకే ప్రభు ఏమంటారు తెలుసా? విస్తారమైన మాటలు దోషముండక మానదు. విస్తారంగా నువ్వు మాట్లాడితే ఏముంటుంది? నీ నోటి మాటలు ఏముంటాయి? దోషం ఉంటుంది. కాబట్టి యేసుప్రభు అంటారు మత్తయి సువార్త ఆరోగ్యంలో, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఇక దానిపైన ఎక్కడి నుంచో అయినా వచ్చిందంటే అది దుష్టుని వల్లనే కలుగును అంటాడు. సో మాట్లాడే విషయంలో మనం ఏం చేయాలా? మితముగా మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. కొన్నిసార్లు విస్తారంగా మనం మాట్లాడుట చేత ఏమవుతుందో తెలుసా? భక్తిహీనులమవుతాం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నోరుంది కదా అని బక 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 మాట్లాడద్దు ఎప్పుడు కూడా. యవన బిడ్డలారా, మైండ్ your tongue. Amen.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.